ఏ రోజు నాయకుడి చేతిలో ఓటర్ ఏనాడో లేడు డీలింక్ అయినాడు అంతకుముందు పెత్తందారి వర్గాల చేతుల్లో గ్రామాల్లో ఓట్లు ఉండేది ఇప్పుడు వాళ్ళ చేతులు లేవు డైరెక్ట్ జగన్ అన్న ఓటర్ ఏకమైనడు మనం ఏం ఫీల్ కాబడలేదు మనం థంపింగ్ మెజారిటీస్ వస్తున్నాం టు క్రియేట్ సునామీ ఇందాక ప్రదీప్ అన్నాడే ఆయనతో ఒక ఒక ఆయన చాలా పెద్దోటి పార్టీల పేరు ప్రాబ్లీ వన్ అండ్ హాఫ్ అవర్ ఉదయం మాట్లాడాడు మీకు ఏమనిపించిందంటే అసలుగా కళనీళ్ళు వస్తాయి జగనన్న పెట్టిన కష్టాలు దగ్గరగా నేను చూస్తుంటాను ఆయన పెట్టే బాధలత జగన్ ఒక్క ఒక్క విషయం చెప్తాను నేను పంచుకోవడం ఆయనతో ఉండే నాకు సాన్నిధ్యం ఎవరైనా జగన్ అన్న ఆర్బిట్లోకి వచ్చి ఈ డిస్టెన్స్లో ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే జగన్ అన్న కోసం వాడు చచ్చిపోతాడు బట్ ఈస్ ఎన్ ఎమోషన్ హీస్ ఎన్ ఎఫోరియా ఆయన చూస్తే నాకు పిచ్చి పట్టి ఆయన చూస్తా అంత క్లోజ్ అది తప్పదు అతను మనిషి కాదు అతను ఒక శక్తి ఎమోషన్ ఎస్ అతను లైఫ్ స్టైల్ ఎంత సింపుల్గా ఉంటుందో తెలుసా మీకు ఆ తెల్ల సొక్క కాకి పాయింట్ తప్పక ఎల్లో విడి ఏం ప్రచారం చేస్తా తెలుసా మనుషుల్ని సార్ అని అనిపించుకోవాలి కూర్చోడని నాకు పర్సనల్గా తెలుసా ఎవరు వచ్చినా చిన్నోడు వచ్చినా పెద్దోడు వచ్చిన అన్నా దాన్న కూర్చో ఇది తప్పక రెండో రే చుట్టుకి ఒక వంద పుష్పాలు పోస్తాయమ్మా వంద పుష్పాలు దేవుడు పాదా చారో కదా ఒకటే రెండు పూలు చేస్తారు దాని గురించి ఆ పువ్వు ఏడవద్దు ఏదో ఒక రోజు మళ్ళీ చేరకాలి అందుకని ఒకవేళ జగనన్నకి వీళ్ళు నేను అన్సెక్యూరిటీ లేదు చాలా ప్రమాదంగా ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు ఎందుకంటే ఆఫ్ లేట్ జగనన్న మీద భౌతికంగా దాడులు చేయాలా జగనన్న అనేవాడు లేకపోతే మన దోపిడికి అద్దు లేదు అంతం లేదనే పరిస్థితుల్లో వచ్చేసి ఉన్నారు బాబా డెస్పరేషన్ అందుకని చాలా చాలా సెక్యూరిటీ చాలా ఫ్రెజైల్గా ఉంది ఆయన సెక్యూరిటీ అందుకని తెలియదు ఎవరు మన కూడా తెలియదు ఎవడు మన గ్రూప్లో కూడా ఒక ఉంటాడు చేసేది అందుకని ప్రస్తుతాన్ని ఖచ్చితంగా మీరు ఆ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి దట్ ఈస్ థ్రెట్ టు ఇస్ లైఫ్ నిజంగా అమ్మ ఏ రోజుకి ఏం జరగదోతున్నాను ప్లీజ్ అండర్స్టాండ్ పేదవాళ్ల కోసం ఆయన పడే తపన ఇప్పుడు గ్రామాల్లో చాలామందికి ఎంతమంది ఐన్స్టైర్లు పుట్టేవాళ్ళు ఎంతమంది మహాజ్ఞానులు పుట్టి చదువు వాళ్ళకి అవకాశాలు లేక చదువుకు తెలుసుకో మనం అందరం చదువుకున్నాం కాబట్టి ఇక్కడ కూర్చున్నాం మనకే ఆ రోజు చదువు లేకపోతే ఇక్కడ కూర్చుండేవాడు లేదా ఎంతమంది పేదవాళ్ళు బిడ్డని చదివించుకోదలుస్తారే రాష్ట్రంలో ఆ రోజు అంత కార్పొరేట్ పరం చేశారు ఎడ్యుకేషన్ నారాయణ అన్న పోవాలా చైతన్య వాళ్ళు పుస్తలు అమ్మి చదివించుకున్న రోజులు ఉన్నాయి ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇట్ ఎక్సెల్స్ ఆల్ దిస్ కార్పొరేట్ స్కూల్స్ దట్ ఒక మనకు కూడా గబక్కన ఏదైనా ప్రాబ్లం వస్తే సీరియస్ ప్రాబ్లం కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే ఒక పది లక్షలు ఎత్తుకొని పోతాం మినిమం పది లక్షలు మన ఇంట్లో ఉండవు కదా ఇవన్న ఫ్రెండ్స్ ఒక్క రోజు టైం కావాలి వాడిని అడిగి అడిగిపోవడానికి ఈ రోజు ఒక పేదోడు హాస్పిటల్ పోవాలంటే ఆ కార్డు ఎక్కడికి పోతే ఇరవై ఐదు లక్షల స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలతో పేదోడికి ఈ విధంగా చేసినటువంటి నాయకుడి ముప్పై మూడు లక్షల హౌస్ సైట్స్ ముప్పై మూడు లక్షల ఇళ్ళు జగనన్న ఆంధ్ర రాష్ట్రం ఇస్తే అమరావతి రీజియన్ లో యాభై ఆరు వేల హౌస్ రైట్స్ ఇస్తే డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుందని వాళ్ళు ఐడియా ఉంటుంది నేను ఒకటే చెప్పాను ఆ క్రీట్లో కూడా వాళ్ళ చోట వాసన వెళక పడదండి పేదోడి చోట వాసులు ైడ్స్ ఆపారు ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ కూలింగ్ లో తీసుకున్నాడు చంద్రబాబు ముప్పై ఐదు వేల ఎకరాలు ల్యాండ్ పెట్టాడు దానిలో ముప్పై ఐదు ఇంచులు కూడా తాకనే లేదు నేను ఆ మంగళగిరి నాకు ఎమ్మెల్యే ఆర్కే ఆ రోజు ఇచ్చిన ఆఫర్ డైరెక్ట్ బిట్ కార్డ్ మీరు దూకుడుగా బాగుపడలేదు ఇది రాజధాని కడుతున్నాం దీనికి అంత అడ్డురాబాద్ కండి నాన్ను ఎమ్మెల్యే ఆదా ఏ దేశంలో చెప్పండి వన్ ఫిఫ్టీ అది సర్కార్ వారి పాట దాన్ని పెంచుకోవచ్చు వన్ ఫిఫ్టీ క్రోస్ ఇస్ బేస్ బేస్ ప్రైస్ సదావర్తి భూములని ఎనభై ఆరు ఎకరాలు టీసీఎస్ ఎదురుగా సచిబాబా యూనివర్సిటీ ఎదురుగా ల్యాండ్స్ అప్పుడే అరవై డెబ్బై ఉంది ఎకరా కాపు కార్పొరేషన్ చైర్మన్ రావాంజయ్ అని అతని పేరుతో లోకేష్ ఇరవై రెండు లక్షల ఎకరాకు పాడుకున్నాడు పాడుకున్న తర్వాత నేను ఎమ్మెల్యే ఆర్కే పోరాడు నాకు ఇచ్చిన మీరు గెడ్డ అనుకోడు కుక్కలు మీరు దీన్ని గెడ్డి కుక్క తినలేదు కదా గెడ్డ కాదు తినకూడదు అండి టెన్ ఏకర్స్ ఆఫర్డ్ బై సేయింగ్ ఇంకా అంటే ఆడ ఒక ఐదారు వందల కోట్లు చేసుకోరు చెరుకుల పాటు నారాయణ రెడ్డి అని ఇప్పుడు వాళ్ళ వైఫ్ శ్రీదేవి అతన్ని కే కృష్ణమూర్తి కొడుకు శ్యాంబాబు వాళ్ళు ప్లాన్ చేసి సభ్యు చేశారు ఈ కాన్స్పిరేటర్ ఎఫ్ఐఆర్ లో సార్లు పేరు ఉంటుంది వన్ సిక్స్టీ వన్ లో ఉంటుంది వన్ సిక్స్టీ ఫోర్ లో ఉంటుంది చార్జ్షీట్ కాస్త అప్పుడు ఆయన డిప్యూటీ సీఎం వాడు ఫాదర్ అప్పుడు ఆ రోజు వాళ్ళు నిలబడేదానికి కూడా భయం కర్నూలు రాజకీయం అంటే మామూలుగా మన కోస్తా జిల్లా రాజకీయం కాదు అది అది చాలా భయంకరంగా ఉంటుంది నేను ఒకటి నేను ముతాయం చేసిన ఎక్కడికి పోయి ధోన్ కోర్టు చేశాను కే కృష్ణమూర్తి ఆ రోజు నాకు ఇచ్చిన చెప్పబడిన ఆఫర్ టెన్ కూర్చో ధోన్కి రాబాకు చాలు నేను వస్తాను అప్పుడు మన ఎమ్మెల్యేలు అమ్ముడు పోయిండారు పది కోట్లు అమ్ముడు పోయే మొన్న ఎమ్మెల్యేలు కాదు సుధాకర్ రెడ్డి అని చూపు సెట్ నువ్వు నువ్వు అయితే ధోన్కి వచ్చి తిరిగి మల్లపం నుంచి వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం డిపి్యూసీఎం వాళ్ళ ఫాదర్ నిజంగా సత్యు నేను కర్నూలు టు ధోన్ ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ కర్నూలు నుంచి దోమ నా కార్ పోవాలంటే ఫిఫ్టీ వెహికల్స్ ఏది ఎస్ కార్ట్ ఉండేది ప్రతి కార్లో పది మంది ఉండేవాడు వాడు కార్లో కూర్చొని ఊరుతారు నీళ్ళు కట్టుకుని సరే ఒక చేతితో కార్ పట్టుకొని ఒక చేతితో సంచి సంచి మాకు కందులు అంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ తను కార్డు చేసేవాడు వాడు ఊరికి పోయి వాడు ఏం చేసి వచ్చిన సో ఇది ఈజీగా లేరు రాలేజ్కి వేటాడారు ఒక సోనియా అసలు కేసు ఏందయ్యా ఆయన పదహారు నెలలు జైల్లో పెడితే నేను నేనే ఆ కేసు రెండు వేల పన్నెండు మార్చి పన్నెండు చేసి ఈ మధ్య వల్ల మీ షర్మిల నాని చాలా నాలుగు పీకేసుకుంది తర్వాత నన్ను గారు అన్నది నన్ను ముందర గారు అన్నది నేను కూడా గారు అన్నది ఇంటి నుంచి మా ఇల్లు ద్వారా షీ అడ్రస్ మీరు చూసుకుంటారు ఈ మంచి వీడియోలో నా మీద డైరెక్ట్ అటాక్ ఇచ్చింది దెన్ నేను కూడా అవి చూసి తప్పకుండా ఒక్క జగనన్న కోసం కాదు జాతి కోసం పేదవాడు కోసం ఒక్క మనిషి బయట చేస్తున్నాడు అది పుత్తు అది కాస్త నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరు గుర్తు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు పుట్టిగా లేదు అది కూడా ఆయన అసలు వినేవాడు కాదు ఏమైతే అది అవుతుంది అని దానిలో ఉన్నాడు కానీ జగన్ కాపాడు అది ఒక్కటే మనకు మనం పలకరించాడా లేదా వదిలి వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండ్ నాకు ప్రతి ఒక్కరి ఫీల్ అయ్యి తెలుసు మాస్టర్సన్ దట్స్ వై దట్స్ వై ఐ am అట్రస్టింగ్ యు దిస్ ఆన్ ది సబ్జెక్ట్ అందరు చూడాలనుకుంటున్నా అందరికి మాట్లాడాలనుకుంటున్నా అందరికి సాయం ಮಾಡొస్తున్నా ఆ మా అవర్ ఫాకస్ రండి నిలండి విలండి రండి రండి ఒక్క రోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకుందాం దేగనతో దిస్ ఇస్ మై వర్డ్ ఆ యు కప్ యు కమ్ నా అన్న చెప్పాడంటే కొద్దార్డ్ రండి ఒక్క రోజు meeting పెట్టుకోనా మనం అంతటి సౌభోగం చేస్తాం స్మైల్ అందరూ కూడా మీరు చూస్తున్నారు లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ పుటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను పక్క ప్రదేశాన్ని వస్తున్నానే నేను ఎప్పుడు రాలేదు హోమ్ గా ఫీల్ ఐన హైదరాబాద్ లో ఫ్లైట్ పెట్టుకుంటే ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ పోర్ట్ లో ఎకోమిసిక్ ఫీల్ అవుతుంది మీరు నా అట్ ఫీలింగ్స్ ఫ్రమ్ మై హార్ట్ ఫ్రమ్ ది బాటమ్ ఆఫ్ మై లేదు నువ్వు కూడా ఐదు అడుగులు జగనన్న దగ్గరికి వచ్చి కళ్ళలో కళ్ళు పెట్టి చూడు ఆయన కోసం సరిపోతావు ఆర్బిట్లోకి ఎవరు పోయినా వాడు ఫిదాయి అయిపోతాడు ఫిదాయి అయితే బాంబులు పెట్టుకొని బ్లాస్ట్ చేసుకుంటారు నాది బర్త్ డే ట్వంటీ సెకండ్స్ వైఫ్ నన్ను ఫోన్ చేసి కేఎన్ఆర్ ఫోన్ చేసి సార్ మాట్లాడతారు ఆయన ఎంపీ ఎమ్మెల్యే కూడా మిస్ చేసిన్నాడు బర్త్డే అన్న ఎక్కడున్నా అన్న అంటే ఇంటి దగ్గర అక్కడ ఇంటికి వచ్చిపోన్నా హ్యాపీ బర్త్డే అన్న పోయి సుబ్బారుడి గారు ఆయన కూర్చున్నా కూర్చుంటే వాట్ వాటి అంటా అన్నా అన్నాడు అన్న బర్త్డే నీకేం కావాలని నాకేం వద్ద అన్న ఫస్ట్ టేక్ కన్నా బ్యాక్ ఇది నాకేం వద్దరు నన్ను ఏం లేదన్నా నీ దగ్గరికి ఒక జెండా ఒక జెండాతో వచ్చాను దానికి సిద్ధం నీ కోసం రెండింటిలో చూపించుకోలేదన్న దాని చూపిస్తా దాన్ని అంబర్స్ ఐ కేమ్ ఫ్రం బేసిక్లీ ఫ్యాక్షన్ ఫ్యామిలీ ఒక ఫ్యాక్షనిస్ట్ చాలా గొప్ప ఎందుకంటే వాళ్ళ కార్యకర్త కోసం వాళ్ళు నమ్మినోడు కోసం చచ్చిపోయే చచ్చిపోయేదానికి కూడా లీడర్ వస్తాడు ఫ్యాక్షనిస్ట్